Hi hello friends, welcome back to our channel. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలాగో తెలియని వారు ఇంకా ఎవరైనా ఉంటే కింద నా వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది నొక్కండి. దాని తర్వాత నా వీడియోస్ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ మెసేజ్ వచ్చినట్లు వచ్చేస్తాయి. ఓకేనా? మరి ఇప్పుడు నేను ఇంకో కొత్త రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేందో చూద్దామా? ఇది ఆలూ ఫ్రై అండి, పొటాటో ఫ్రై. ఇది చాలా సింపుల్ వే అండి. మనము పొటాటోని ఇలా మొత్తం కడిగేసుకొని పీల్ మొత్తం తీసేసి ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని మొత్తము ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
అన్నీ నార్మల్గా ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు కదా, ఇది కొత్త రెసిపీ అండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకొని నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో నేను జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లో ఆలు యాడ్ చేసుకుంటాము. ఆలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వలన ఆలు అని ఎక్కువ తునగకుండా అతుక్కోకుండా ఉంటుంది. అందుకోసమని మనము దీని మీద కొంచెం ఉప్పు యాడ్ చేసేసి ఇలా మొత్తం కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. సరేనా? మరి చిన్న పిల్లలకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇట్లా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఎక్కువగా ఇలా మిక్స్ చేయొద్దు, ఎందుకంటే ఆలు బాగా అతుక్కుంటుంది. అతుక్కొని ఇలా పీసెస్ లాగా కట్ అయిపోతుంది. కట్ అయినా పర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆలు అన్న తర్వాత మగ్గిన తర్వాత ఖచ్చితంగా తునకలు తునకలుగా డివైడ్ అయిపోతుంది, అదే కట్ అయిపోతుంది. పర్లేదండి. చూడండి, నేను నిదానంగా తీసుకుంటున్నాను. మనం ఎంత నిదానంగా తీసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంకోసారి కూడా మళ్ళీ ట్రై చేస్తారు ఖచ్చితంగా. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా అయిపోతుంది. చివరి వరకు చూడండి ప్లీజ్. ఇంకా నేను దీంట్లో ఏమైనా యాడ్ చే యాడ్ చేస్తున్నానో లేదో అది చెక్ చేసుకోవడానికి కొంచెం కొంచెం ఫస్ట్లోనే చూసి కట్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వలన ఇలాంటి రెసిపీస్ ఇంకా ఎవరికైనా యూస్ అవుతాయి. ఓకేనా? మరి ఇలా చూడండి, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా ఇది మన రెసిపీకి ఎంతో టేస్ట్ని ఇస్తుంది. అంతే అండి. ఇంకా ఇది బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టేయండి. అంతే. చా.